సంతోషం అనిపించింది. వాళ్ళు మీరు అన్నట్టుగానే వాళ్ళు ప్రతి ఒక్క పనిని సంపూర్ణంగా కూర్చుని మాట్లాడుకొని క్లియర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అట్లాగే ఆ, మరొకరు మన ఆర్ఎల్ శర్మ గారు ఒక వ్యక్తి గెలవడానికి నిజంగా బ్యాక్ బోన్ గా ఉమ్, నిజంగానే మీది నిజమైన ఈ గెలుపుకు నిజంగా మీ మీ పాత్ర చాలా ఉంది sir. Thank you, thank you.
కావాలి మెయిన్ కొంచెం బ్లీచింగ్ పౌడర్ చల్లిపించి చెట్లు గిట్లు కొట్టిపోయండి. కొంచెం ఉపాధి హామీ చేసిన కూడా కొంచెం వర్క్లు అక్కడిక్కడ కొంచెం చేపియండి. ప్రజెంట్ అయితే ఉన్న ఇది చెప్తున్నాను, ఓకేనా బాగా? వాటర్ సమస్య ఒకటి చూసుకోండి, డ్రైనేజ్ సమస్య చూసుకోండి. మెయిన్ ఇది పిల్లలకు, స్కూల్ పిల్లలకు కావాల్సిన ఈ ఐదు సంవత్సరాలు మీరు స్కూల్ పిల్లలకు మా తరపు అందరి తరపు నుంచి రిక్వెస్ట్, వాళ్ళకు పెన్నులు గిన్నులు ఏదైనా ఉంటే వాటికి సంబంధించింది ఒక ఐదు సంవత్సరాలు చేయండి ఇది ఒకటి, అంతేనా బాబా?
పిల్లలను జాయిన్ చేసే బాధ్యత మీదే కదా, పిల్లలు జాయిన్ చేసే బాధ్యత మీదే.
అంతే బాబా. అందరం అందరం కలిసి వస్తారు, అందరం కలిసి వచ్చి ఇంటింటికి వెళ్తాం, మాట్లాడేసి జాయిన్ చేయించే బాధ్యత మాది, పిల్లలకి పదివేలు ఇచ్చే బాధ్యత మీది, పని మాది.
బాగా తక్కువ ఉన్నది, స్కూల్ పోతే రాదు. ఇది నగ్న సత్యం, అందరూ అర్థం చేసుకోండి. పది మంది కానీ పదిహేను మంది కానీ మనిషికి పదివేలు డిపాజిట్ చేద్దామని చెప్తున్నా. ఇది మరోమరీ చెప్తున్నా, అందరూ గ్రామ ప్రజలు ఆలోచించాలి. నీ ప్రైవేట్ స్కూల్ కన్నా బాగా చెప్తా, టీచర్ బాగా బాగా ఇండియన్ మనకు వచ్చిన టీచర్ అమ్మ బాగా అంటే మామూలుగా లేదు. అందుకోసమేమో మంచి స్టడీ ఉన్నది, ఫ్యాన్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, అన్ని ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఎందుకు అక్కడ నలభై మంది యాభై మంది క్లాసు పెడతారు? ఇక్కడ ఈ ఆల్ఫోర్స్ స్కూల్ కానీ చైతన్య స్కూల్ కానీ ఆ మంది నూక అలా పోకుండా ఇలా మంచిగా చేర్పించడు, సన్మానం చేసుడు, ఫిక్స్ డిపాజిట్ చేసుడు, అది రెండు. కాబట్టి చెప్తున్నా మరొకసారి నాసిపేట గ్రామ పంచాయతీ చెప్తున్నా, దయచేసి ఒక పది పదిహేను మందిని జాయిన్ చేయండి, స్కూల్ బాగుంటది.
చేర్పించిన వాళ్ళకు.
ఇది ఖరాబ్, మాకు కూడా ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. అందుకోసం ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ఇది ఒకటైతే పెట్టడం జరిగింది. దీనికి చాలా మంది ముందుకు వస్తారని చెప్పి మరి మరి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినాను. ప్రజలకు.